నిలువ ఉంచిన మాంసం తిని ఆర్టీసీ డ్రైవర్ శ్రీనివాస్ వనస్థలిపురంలో మరణించాడు. ఎప్పుడైనా కూడా మనం తెచ్చేటువంటి షాపులో అది వాళ్ళు ఎలాంటి ఐటెం మనకి ఇస్తున్నారు, మటన్ కానీ చికెన్ కానీ మనం చూడాల్సిన అవసరం ఉంది. చూసిన తర్వాతనే తెచ్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు సపోజ్ దాన్ని ఒక ఐదు రోజుల నుంచి నిల్వ ఉంచారు అనుకోండి, దాన్ని ఆరో రోజు మనం తెచ్చుకొని తింటే అది కంప్లీట్గా మంచిది కాదు. అది ఫుడ్ పాయిజనింగ్ అనేది అవ్వడానికి కూడా అవకాశం ఉంది. అట్లనే ఇప్పుడు శ్రీనివాస్ గారు కూడా, ఆర్టీసీ డ్రైవర్ శ్రీనివాస్ గారు చనిపోవడం జరిగిందనమాట. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్లస్ వేరే వాళ్ళు కూడా కొంచెం తింటే టోటల్గా చాలామంది వాళ్ళ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. మిగతా వాళ్ళకేమో చికిత్స అందిస్తున్నారు. శ్రీనివాస్ గారు మాత్రం మృతి చెందారు. ఎప్పుడైనా కూడా ఈ ఈ షాపుల్లో కూడా మీరు ఒకవేళ క్వశ్చన్ చేశారనుకో, ఇది ఫ్రెష్దే లేకుంటే ఇది స్టాక్దే నిన్నదే అని అంటే వాళ్ళు ఫ్రెష్దే అని చెప్తాడు. అమ్మేటువంటి వాడు ఎప్పుడూ అబద్ధమే చెప్తాడు వాడు. సో కాబట్టి జాగ్రత్తగా అసలు అది చూస్తేనే ఒక అపేరెన్స్లోనే మనకు తెలిసిపోతుంది whether it is fresh or whether it is stored item అనేది చూసి తీసుకోవాల్సిన అవసరం ఉంది.